మీ విలేజ్ గ్రూపులు ఉన్నాయి, మీ విలేజ్ గ్రూపులలో దబ్బన ఒకరిని అవమానించిన కావచ్చు, ఇన్సల్ట్ చేసినట్టు ఎవరైనా వేరే వ్యక్తులు పెడితే వాళ్ళకు ఇన్సల్ట్ అవుతుంది కావచ్చు, లక్ష రూపాయలు కావచ్చు. కానీ ఫోన్ సీజ్ చేస్తాం, ఫోన్ సీజ్ చేస్తాం అనేది కేసు చేస్తాం. ఓకే, మళ్ళీ భవిష్యత్తులో ఎప్పుడన్నా మళ్ళీ మళ్ళీ అది రిపీట్ కాకుండా చూడడం, అంటే ఎన్నికలు శాంతియుతంగా జరగడం కోసం మేము ఎన్ని కార్యక్రమాలు చేయాలో అన్నీ చేస్తాం ఇక. అర్థమైందా? అట్లా ఇప్పుడు మీ ఊళ్ళో ఎంతమంది ఉంటారు ప్రజలు? ఐదు ఇలా గొడవ చేసేవాళ్ళు అందరూ ఉండరు. గొడవ చేసేవాళ్ళు ఎంతమంది ఉంటారు? పదహారు వందల మందిరా? ఒక ఐదుగురు ఇబ్బంది పెట్టడం తప్పు కాదు కదా.
అంతే
సో ఐదుగురు తీసుకుపోయి ఏం చేస్తాం మేము?
లోపల
లోపడేస్తాం, కూర్చుని పెడతాం. అంటే పదహారు వందల మంది ప్రశాంతంగా ఉండాలంటే ఒక ఐదుగురిని చట్టపరంగా వాళ్ళను కంట్రోల్ చేయాల్సిందే కదా. చేసుకోవాలంటే ఓ ఐదు ఆరుగురు ఇబ్బంది పెట్టేటోడు ఉంటాడు, గొడవ సృష్టించేవాడు ఉంటాడు, వాళ్ళని మేము లోపడేయాల్సి వస్తుంది. కాబట్టి ఆ గొడవలు కాకుండా ఉంటే బాగుంటుంది.
మంచిది మంచిది.
గొడవలు గొడవలు కానీ కొట్లాటలు కానీ ఒకరి మీద కానీ బయట కానీ చేయొద్దు. చేస్తే మాత్రం వన్స్ ఒక్కసారి కేసులు అయినాయి అంటే భవిష్యత్తులో వాళ్ళు జీవించున్నంత కాలం మళ్ళీ పోలీస్ స్టేషన్లో రికార్డ్ అయిపోతుంది. వాళ్ళని ప్రతి ఎలక్షన్ ఎలక్షన్కి బైండ్ ఓవర్ చేయడం, ఇంకా ఇబ్బంది, ఇంకా ఇట్లా ఇలాంటి రెండు మూడు కేసులు అయినాయి అంటే వాళ్ళ మీద షీట్ ఓపెన్ చేయాల్సి వస్తుంది. కాబట్టి గొడవలకు కొట్లాటలు పోకుండా ప్రశాంతంగా అందరూ ఈ ఎలక్షన్ ఎలక్షన్ని మనం సెలబ్రేట్ చేసుకోవాలి. ఒక పండుగ లెక్క సెలబ్రేట్ చేసుకోవాలి. అంటే ఒక పండుగ అంటే ఇప్పుడు ఎలక్షన్ పండుగ, ఓట్ల పండుగ అంటాం కదా దీన్ని. ఓట్ల పండుగ ఇది ఒక పండుగ లెక్కనే దీన్ని సెలబ్రేట్ చేసుకోవాలి. అందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలి ప్రతి ఒక్కరు. ఓకే, మీ దగ్గరకు అందరంటే ఎవరు? ప్రభుత్వం మీ దగ్గరకు వస్తుంది. ఇప్పుడు మేము మీ దగ్గరకు వచ్చినామంటే ఏంటిది? మీకు
వాట్సాప్లో
ఎవరు ఉద్దేశించుంది అది? అంటే ఎవరన్నా ఎవరన్నా ఇన్సల్ట్ ఏదన్నా
ఇప్పుడు నిలబడే క్యాండిడేట్లకే వస్తుంది అది.
నిలబడే క్యాండిడేట్ కాదు, ఎవరన్నా ఉద్దేశించుందా అంటే నేను చెప్పేది దానివల్ల ఎవడన్నా ఇన్సల్ట్ అవుతుందా అనేది కావాలి.
ఆ. నిలబడే క్యాండిడేట్లు ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వస్తుంది కదా ఇండివిజువల్గా.
ఇండివిజువల్ కాదు, నువ్వు ఊహించుకోకు, అజంప్షన్స్కి వద్దుడా. అజంప్షన్ ఊ ఊహలకు తావులేదుడా, ఊహలద్దు. దానివల్ల ఇప్పుడు నీ పేరేం పేరు?
పెట్టదు.
నీ నీకు ఏదో మారు పేరు పెడతారు ఊళ్ళే,
ఆ.
పేరు పెట్టకుండా ఏమైనా చేయొచ్చు అన్నట్టుగా.
ఓకేనా?
ఆ, అది.
పేరు పెట్టకుండా ఏమైనా చేయొచ్చు.
పేరు పెట్టకుండా ఏం చేయొచ్చు కాదయ్యా, విను. పేరు పెట్టకుండా ఏం చేస్తుంది కాదు. ఇప్పుడు పొట్టుడు పొడుగోడు, లేకపోతే వాడు వీడు, కులం పేరు మీద మతం పేరు మీద, ఆ ఆ కులపోడు ఈ కులపోడు, ఆ మతమోడు ఈ మతమోడు, ఆ ప్రాంతమోడు ఆ వాడోడు ఈ వాడోడు, ఇట్లా వాళ్ళు కూడా మరి ఇన్సల్ట్ అవుతారు.
ఆ. ఉమ్.
అట్లా కూడా చేయొద్దు. ఇప్పుడు పోటీ చేసిన వాళ్ళకి అందరికీ వస్తుందంటే నేనేం చేస్తున్నా అనేది గొప్పగా చెప్పుకుంటున్నాడు. ఓకే, ఇప్పుడు ఆ మెసేజ్ ఏంటంటే నేనేం చేస్తా అనేది గొప్పగా చెప్పుకుంటున్నాడు. గొప్పగా చెప్పుకునేటప్పుడు ఇతరులను పే ఎవరిని పేరు పెట్టలే, కాకపోతే వాళ్ళకు వీళ్ళకు అన్యాయం చేసేటోని కాదన్నట్టుగా మెసేజ్ దాని దాని ఉద్దేశం.
ఉమ్. ఉమ్.
ఓకే, ఇక్కడ నేను ఏం చెప్పినా ఒకరిని ఇన్సల్ట్ కావద్దు, ఒకరు బాధపడద్దు.
నా ఉద్దేశం ఏంటంటే ఇక్కడ నిలబడేటోళ్ళకే వస్తుంది కదా అని నేను అనుకుంటున్నాను.
అంటే నువ్వు అజంప్షన్ కావచ్చు, డైరెక్ట్ కావచ్చు, ఇండైరెక్ట్ కావచ్చు. చెప్పేది మళ్ళీ డైరెక్ట్గా పెట్టవచ్చు, ఇండైరెక్ట్ కూడా పెట్టవచ్చు. ఇండైరెక్ట్.